Hi hello welcome to our channel Enlighten Amulya. ఈరోజు ఈ వీడియోలో మనం సమ్మిళిత విద్య ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి practice బిట్స్ అయితే చూద్దాం. చూడండి, ఇదైతే ఓల్డ్ బుక్ విజేత కాంపిటీషన్స్ వారిది. ఈ బుక్ ఎంత బాగుందంటే చాలా మ్యాటర్ ఉంది. ఒక్కొక్క ఇప్పుడు చూడండి, జనాభా విద్య అంటే చాలా చిన్న టాపిక్ అనుకుంటాం, కానీ చాలా మ్యాటర్ కవర్ చేసారు ప్రతి దానిలో. చూడండి ఇండెక్స్, ఇప్పుడు వచ్చే బుక్లలో అయితే ఇంత మ్యాటర్ కనిపించట్లేదు. తెలుగు అకాడమీలో కూడా కొద్ది కొద్ది మ్యాటరే ఉంది, వీళ్ళు అన్ని మ్యాటర్ని కలిపి రాసిండ్రు. ఓల్డ్ is gold అంటారు కదా, సిలబస్ ఏమో తక్కువ, సిలబస్ ఏమో మనకి అకాడమిక్లో ఇప్పుడు మనం చదివేటప్పుడు సైకాలజీ కానీ పిఐఈ కానీ చాలా సబ్జెక్ట్స్ బీఎడ్లో చదివాం, కానీ అందులో ఉన్న తెలుగు అకాడమీ బుక్స్లో లిమిటెడ్ సిలబస్ ఉంది. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చేవరకు క్వశ్చన్స్ ఎక్కడి నుండి వస్తున్నాయో మనకు తెలియట్లేదు. ఓల్డ్ బుక్ నుండి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, సైకాలజీలో మనం చదువుకున్నప్పుడు అన్ని టాపిక్స్ లేవు, ఓన్లీ వైగోట్స్కి ఇంకా పా పావ్లో ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. అందరికీ సంబంధించినటువంటి అందరు శాస్త్రవేత్తలు చెప్పిన సిద్ధాంతాలు అయితే లేవు. కానీ మనకి టెట్కి వచ్చేసరికి మనం అవన్నీ చదవాల్సి ఉంటుంది. ఇప్పుడు బండూరా సిద్ధాంతం కానీ, ఆల్ ఆల్బర్ట్ బండూరా కదా, చాలా ఇంకా అసలు నాకు నేమ్స్ ఐడియా వస్తలేవు, కానీ చాలా చాలా సిద్ధాంతాలు ఉంటాయి. సో అవన్నీ మళ్ళీ ఎక్కడి నుండి ఏదైనా పబ్లికేషన్స్ కానీ, డిఎడ్ బుక్ కానీ, అంతకుముందు ప్రీవియస్ బుక్స్ కానీ తీసుకొని చదవడం జరిగింది. ఎందుకంటే సిలబస్ అనేది తగ్గించారు, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మాత్రం మళ్ళీ అవన్నీ రావడం జరుగుతుంది. సో మనం అన్నీ చదవాల్సి ఉంటుంది. సో నిన్న సమ్మిళిత విద్యకు సంబంధించి మన ప్రాక్టీస్ సెషన్లో అయితే only twenty or twenty five questions ఉన్నాయి. చూడండి, ఇందులో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సమ్మిళిత విద్య, భావనల స్పష్టత, నిర్వచనం, అపోహలు, వాస్తవాలు, వర్గీకరణ రకాలు. నిన్న చెప్పిన సిలబస్ మొత్తం కవర్ అయింది. వీటికి సంబంధించి దాదాపు ఒక not one forty nine questions ఉన్నాయి. అయితే మీకు షేర్ చేస్తాను, చూడండి. అంటే ఎక్స్ప్లెనేషన్ అయితే ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ అందరు టెట్కి ఇంతకుముందే చదివి చదివి ఉన్నారు కాబట్టి జస్ట్ రివిజన్ లాగా యూజ్ చేసుకోండి. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు అని మాత్రం అనుకోకండి. మీకు ఏదైనా ఒక కంపల్సరీ ఏదైనా ఒక టాపిక్ మీద ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఇస్తాను. ఇట్లా మొత్తం టాపిక్ ఇప్పుడు చాలా టైం పడుతుంది, టైం తక్కువ ఉంది కదా. సో practice బిట్స్ అయితే చూడండి. ఆల్రెడీ సబ్జెక్ట్ చదివిన వాళ్ళకి practice బిట్స్ యూజ్ అవుతాయి. ఫస్ట్ టైం చదివే వాళ్ళు కూడా ఒక్కసారి చూడండి, ఎందుకంటే మీకు బిట్స్ ఎలా వస్తున్నాయో అవగాహన ఉంటే మీరు సబ్జెక్ట్ని ఈజీగా చదువుకోగలరు. మీరు చదివేటప్పుడే అండర్లైన్ చేసుకుంటారు కదా ఈ ఇంపార్టెంట్ వర్డ్స్. ఆల్రెడీ ఇక్కడ చదివిన క్వశ్చన్స్ మీకు అక్కడ రివిజన్ అయితే మళ్ళీ చాలా బాగా గుర్తుంటాయి. ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ని విజిట్ చేసి నా వీడియో చూస్తున్నట్టయితే please like, share and comment and subscribe చేసుకొని ఎంకరేజ్ చేయండి. Okay, let's get started. సామాన్య విద్యార్థుల కంటే భిన్నంగా సాధనకు అనుకూలంగానైనా లేదా ప్రతికూలంగానైనా ఉండు విద్యార్థులు ప్రత్యేక అవసరాలు గల పిల్లలు.
ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వ పునాదుల మీదనే కాకుండా దాని ప్రయోజనం ఆధారంగా రూపొందించడం జరగాలి అని నిర్వచించినది కొఠారి కమిషన్. ప్రత్యేక విద్యలోని కనీస విద్యా కార్యక్రమాలు ఏవి? అందరు విద్యార్థులకు సంబంధించిన విద్యాంశాలు, కొన్ని ప్రత్యేక లేదా నిర్దిష్ట విద్యా కార్యక్రమాలు. ఇవి రెండు కూడా ప్రత్యేక విద్యలోని కనీస విద్యా కార్యక్రమాలు. భారత రాజ్యాంగవేత్తలు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ సార్వత్రిక ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ద్వారా పొందుపరిచారు? ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ద్వారా పొందుపరిచారు. ఇప్పుడు ఇది ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అనేది twenty one A twenty one of ఏలోకి వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు ఆర్టికల్ ఫిఫ్ ఫార్టీ ఫైవ్ ఏం తెలియజేస్తుంది? మూడు నుండి ఆరు సంవత్సరాలు గల బాలబాలికకు ఉచిత పూర్వ ప్రాథమిక విద్యను అందించాలి. ఈ పూర్వ ప్రాథమిక విద్యను అందించడం యొక్క ముఖ్య లక్షణం అంటే మెయిన్ ఎయిమ్ ఏంటంటే, లక్ష్యం ఏంటంటే వీళ్ళని ప్రాథమిక విద్యకి సంసిద్ధుల్ని చేయడం కోసం పూర్వ ప్రాథమిక విద్యని పిల్లలకి అందించాలి. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు దేని ద్వారా తమ శక్తి సామర్థ్యాలకు తగిన అభివృద్ధి, వికాసం పొంది తమ కాళ్ళపై తాము నిలబడమే కాకుండా సమాజానికి కూడా ఇతోధికంగా సేవ చేయగలరు. ఏంటిదంటే ప్రత్యేక విద్య మరియు విశేష విద్య. ప్రత్యేక అవసరాలు గల పిల్లల అవసరాలను, ఉద్వేగాలను, మూర్తిమత్వాన్ని, వికాసాన్ని పరిశీలించి పరిశోధించుకొని బోధన అభ్యసన సిద్ధాంతాలను, వ్యూహాలను ప్రతిపాదించే శాస్త్రం మనోవిజ్ఞాన శాస్త్రం. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు అవసరమైన పరికరాలు, ఉపకరణాల తయారీ, వాటి వాడకంలో తర్ఫీదు, సేవలు మొదలైన వాటిలో సహకరించే శాస్త్రం విజ్ఞాన సాంకేతిక శాస్త్రం. ఇవన్నీ టెక్నాలజీసే కదా, అంటే పరికరాలని తయారు చేయడం, వాటిని యూజ్ చేయడంలో తర్ఫీదు అంటే శిక్షణ, ట్రైనింగ్ ఇవ్వడం, ఇవన్నీ సాంకేతికకు సంబంధించినటువంటి విజ్ఞాన సాంకేతిక శాస్త్రం. నెక్స్ట్, ప్రత్యేక అవసరాలు గల విద్యార్థుల విద్యావసరాలను తీరుస్తూ వారి మూర్తిమత్వ వికాసానికి సాంఘీకరణం పెంపొందించడానికి, తద్వారా తగిన పునరావాస అవకాశాలను కల్పించడానికి దోహదపడే కారకాలను వెలికితీసే శాస్త్రం ఏం శాస్త్రం? ప్రత్యేక విద్య మరియు విశేష విద్య. దృష్టిలోపం గలవారు రాసుకునే లిపి బ్రెయిలీ లిపి. ప్రత్యేక అవసరాలు గల పిల్లలంటే దృష్టిలోపం గలవారు, వినికిడి లోపం గలవారు, అంగవైకల్యం గలవారు, బుద్ధిమాంద్యం కలవారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు. అంటే ఏ చిన్న లోపం ఉన్నా వాళ్ళందరూ ప్రత్యేక అవసరాలు గల పిల్లల కిందకే వస్తారు.
ప్రత్యేక అవసరాలు గల పిల్లలలో ఏర్పడు సామాజిక పరిణామాల ప్రభావాలు ఏవి అంటే వారిలో ఆత్మన్యూన్యత భావం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నమాట. వాళ్ళది వాళ్ళకే తక్కువ అనిపించడం, అందరికన్నా మేము తక్కువ, మా లేదో లోపం ఉందనుకోవడం, భయం, జంకు, ఇవన్నీ కూడా ప్రత్యేక అవసరాల పిల్లలు ఏర్పడేటువంటి సామాజిక పరిణామాల యొక్క ప్రభావాలు. వినికిడి లోపం గల పిల్లలకు సవరణ బోధన ఏంటంటే వినికిడి తర్ఫీదు ఇవ్వాలి, శబ్దాల శిక్షణ అంటే వాళ్ళ శబ్దాలను గుర్తించడానికి శిక్షణ ఇవ్వాలి, వినికిడికి తర్ఫీదు, ఇవి రెండింటిని వినికిడి లోపం గల పిల్లలకు సవరణ బోధనలు. తల్లిదండ్రులు, బంధువులు, సమాజం ప్రత్యేక అవసరాలు గల పిల్లల పట్ల చూపు అమిత సానుభూతి, దయ, ప్రేమలు వేటిని స్పష్టం చేస్తున్నాయి? ఇవన్నీ స్వయం శక్తిని, ఆత్మ ప్రేరణను, కృషిని స్పష్టం చేస్తున్నాయి. దృష్టిలోపం గల పిల్లలకు ఎలాంటి బోధనోపకరణాలు ఉపయోగిస్తాం? తాకటం లేదా స్పర్శ, ఇంకొకటి వినడం, ఇవి రెండింటిని యూజ్ చేస్తాం. ప్రత్యేక విద్యపరంగా, జ్ఞానపరంగా, చలనపరంగా అభిరుచులు, నైపుణ్యాలు, లక్షణాలు, కౌశలాలపై ప్రామాణిక నికషలు కానివి ఏంటంటే విద్యార్థులు తయారు చేసుకునే పరీక్షలు, ఇవన్నీ ప్రామాణిక నికషలు కావు. ప్రత్యేక విద్య పరిధిలోని ముఖ్యమైన అంశం కానిది. ప్రత్యేక విద్యలో ఏమేమి వస్తాయి? ప్రత్యేక విద్యా అవసరాలు వస్తాయి, ప్రత్యేక బోధనా పద్ధతులు, బోధనోపకరణాలు, ప్రత్యేక శిక్షణ పొందిన ఉపాధ్యాయులు, వీళ్ళందరూ ప్రత్యేక విద్య పరిధిలోకి వచ్చేటువంటి అంశాలు. అంశం కానిది అంటే నెగటివ్ ఉన్నది ఏంటి? ప్రత్యేక శిక్షణ పొందిన విద్యార్థులు. విద్యార్థులతో ఏం సంబంధం లేదు, మనమే విద్యార్థులకి అంటే ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకి ఉపాధ్యాయులు బోధించాలి అనే అదే కానీ ప్రత్యేక శిక్షణ పొందిన విద్యార్థులు అందులో ఉండరు. విద్యావేత్తలు, మనస్తత్వవేత్తలు, శాస్త్రజ్ఞులు మొదలైన వారు ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రధానంగా దేని ఆధారంగా వర్గీకరించారు? దేని ఆధారంగా అంటే విచలన పరంగా ఇంకా మనస్తత్వ పరంగా, ఈ రెండిటి ఈ రెండింటి కారణాల దృష్ట్యా, ఈ రెండు లక్షణాల దృష్ట్యా వాళ్ళని వర్గీకరించడం జరిగింది. ఒకే రకం వైకల్యాన్ని మించి ఎక్కువ వైకల్యాలు ఉన్న వారిని ఏమంటారు? బహుళ వైకల్యం గల పిల్లలు అంటే మల్టిపుల్ డిజార్డర్ చిల్డ్రన్ అన్నమాట. సాధారణంగా ఎలాంటి పిల్లలు ఎక్కువగా బహుళ వైకల్యం గల పిల్లల కోవకు చెందుతారు? బుద్ధిమాంద్యం కలవారు బహుళ వైకల్యానికి చెంది అంటే వీళ్ళకి సరిగా కళ్ళు అటు ఇటు చూడడం, వినికిడి శక్తి తక్కువగా ఉండడం, చెప్పింది అర్థం కాకపోవడం, రకరకాల సమస్యలతో బాధపడి ఉంటారు. అందుకే అది బహుళ వైకల్యం కిందికి వస్తుంది. బుద్ధిమాంద్యులకు విద్యను బోధించడంలో ముఖ్య ఉద్దేశం కానిది ప్రజ్ఞావంతులను ధీటుగా తయారు చేయడం. ప్రజ్ఞావంతులకు ధీటుగా తయారు చేయాలని మనం బుద్ధిమాంద్యులకు విద్యను బోధించవచ్చు. స్వతహాగా వాళ్ళకు వాళ్ళు విషయాలు తెలుసుకోవాలి అనే ధోరణిలో వాళ్ళకి నేర్పించాలి తప్ప క్లాస్ ఫస్ట్ రావాలనో ఏదో సాధించాలనో అలా నేర్పొద్దు. వాళ్ళకి స్వాతంత్రంగా ఉండడం, ఇది చూడండి, వ్యక్తిగత సామాజిక స్వాతంత్రం, వృత్తిపరమైన స్వాతంత్రం, స్వావలంబన పొందడం, వీటికి సంబంధించినటువంటి విషయాలు నేర్పించాలి. కానీ ప్రజ్ఞావంతులకు ధీటుగా తయారు చేయడం అనేది బుద్ధిమాందుల విద్యను బోధించడంలో ముఖ్య ఉద్దేశం కాదు. బుద్ధిమాంద్యుల బోధన పరికరాల లక్షణాలేవి?
అభ్యసనంలో బదలాయింపు ప్రక్రియకు తోడ్పడే విధంగా, దైనందిన జీవితంలో తోడ్పడే విధంగా బహుముఖ సౌలభ్యం, మల్టిపుల్ ఫెసిలిటీస్ అన్నింటినీ కల్పించాలి వాళ్ళ యొక్క ఉపకరణాల ద్వారా. బుద్ధిమాంద్యుల విద్యా ప్రణాళిక విద్యా విషయక సూత్రాలు ఏవి? గుర్తుంచుకోవడం, అభ్యసనా శక్తి, జ్ఞాపక శక్తి పెంపు, బహుమతులు, ప్రయోగాత్మకం, పైవన్నీ. ఇవన్నీ కూడా బుద్ధిమాంద్యుల యొక్క విద్యా ప్రణాళికలోని విద్యా విషయక సూత్రాలు. బుద్ధిమాంద్యుల బోధన ప్రణాళిక లక్ష్యం ఏ స్థాయిగా ఉండాలి? ప్రాథమిక స్థాయిగా ఉండాలి. బుద్ధిమాంద్యులు అభ్యసనంలో ముఖ్యమైన అభ్యసన కృత్యం కానిది ఏంటంటే విజ్ఞాన శాస్త్రం, అది అభ్యసన కృత్యం కాదు. బుద్ధిమాంద్యులకు పరిచయం ఉన్న వ్యక్తుల కంఠస్వరం, మాటలు, వాహన ధ్వనులు, జంతువులు లేదా పక్షుల అరుపులు వినిపించి గుర్తింప చేయడం వలన ఏ అభ్యసన కృత్యాన్ని సాధించవచ్చు? దీని ద్వారా వినికిడిని సాధించవచ్చు. బుద్ధిమాంద్యులకు చిన్న చిన్న సరళమైన పాటలు, పద్యాలను పాడడం, నటించడం, అభినయించడం నేర్పడం వలన ఎలాంటి లాభాలు చేకూరుతాయి? దీనివల్ల సంఘీభావం, ఐక్యత, భాషాభివృద్ధి, సామాజిక స్పృహ ఇవన్నీ కూడా లాభాలు. ఇవన్నీ బుద్ధిమాంద్యులకు జరిగేటువంటి లాభాలు. ఇవన్నీ నేర్పించడం వల్ల ఇటువంటి లాభాలు కలుగుతాయి. బుద్ధిమాంద్యులకు చిన్న ఫజిల్స్, ఆటలు, ఫ్లాష్ కార్డులు జత చేసి ఆటల ద్వారా వారిలో ఎలాంటి సామర్థ్యాలను ఏర్పరచవచ్చు? ఈ ఫ్లాష్ కార్డ్స్ల వల్ల ఏకాగ్రత, పరిశీలన శక్తి, జ్ఞాపక శక్తి. ముందు ఒక రెండు మూడు ఫ్లాష్ కార్డ్స్లు ఇస్తారు, గుర్తుంచుకోమంటారు. మళ్ళీ తర్వాత వాటిని క్లోజ్ చేసి ఏమేమి ఇచ్చినామంటే అటువంటి టైంలో జ్ఞాపక శక్తి, ఎన్ని ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి, ఏ కలర్ తర్వాత ఏ కలర్ వచ్చింది, ఇవన్నీ కూడా ఏకాగ్రత, పరిశీలన శక్తి, జ్ఞాపక శక్తిని పెంపొందించే కార్యక్రమాలు. ఆటలు. పూర్వ ప్రాథమిక పాఠశాల స్థాయి విద్యా బోధన విద్యార్థుల వయస్సు మూడు నుండి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలు. పూర్వ ప్రాథమిక పాఠశాల విద్య వల్ల ప్రయోజనం ఇంతకుముందు వేసుకున్నాం కదా, ప్రాథమిక స్థాయిలో చదవడం సులభం. ఇక్కడ పిల్లలు పూర్వ ప్రాథమిక స్థాయిలో నేర్చుకున్న అంశాలను తొందరగా ప్రాథమిక స్థాయిలో చదవడానికి ఈజీగా ఉంటుంది. మానసిక వికలాంగులకు చెందిన విద్యాంశాలలోని భావనలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. మానసిక వికలాంగులకు చెందిన భావన అంశాలేవి? మామూలు భావనలు, పోలికలకు చెందిన భావనలు, ఇంద్రియాలకు సంబంధించినవి, ఇతర భావనలు. ఇవన్నీ కూడా మానసిక వికలాంగులకు చెందినటువంటి భావన అంశాలు. ఇంద్రియాలకు సంబంధించిన భావనలు అంటే, ఇంద్రియాలు అంటే అవయవాలు చూడాలి. శబ్దాలు, రుచులు, వాసనలు, స్పర్శ. మనకు సెన్స్ ఆర్గాన్స్ ఎన్ని ఉంటాయి మొత్తం? ఫైవ్ కదా. అట్లా శబ్దాలు అంటే చెవి, రుచులు అంటే నాలుక టేస్ట్, వాసనలు అంటే ముక్కు, స్పర్శ. ఇంకొకటి ఇక్కడ మిస్ అయింది, ఫిఫ్త్ది ఏంటి చెప్పండి?
చూడండి, చూడడం అనేది మిస్ అయింది. చూడడం దేనికి సంబంధించింది? ఐస్కి సంబంధించింది. సో ఇవన్నీ కూడా ఇంద్రియాలకు సంబంధించినటువంటి భావనలు. మానసిక వికలాంగుల విద్యలో ప్రాథమిక స్థాయి విద్యా బోధన వయస్సు ఆరు నుండి తొమ్మిది సంవత్సరాలు. మానసిక వికలాంగుల ప్రాథమిక స్థాయి విద్యలోని ప్రణాళిక అంశాలు ఏవి? స్వయం సంరక్షణ, విద్యా సంబంధమైన అంశాలు, సామాజిక పూర్వ వృత్తి విద్య, భాషణ నైపుణ్యాలు. ఇవన్నీ కూడా ప్రాథమిక స్థాయిలోని విద్యా ప్రణాళిక అంశాలు. దుస్తులు వేసుకోవడం, తల దువ్వుకోవడం అనే క్రియ ఏ ప్రణాళిక అంశానికి చెందినది? ఇది స్వయం సంరక్షణకి స్వయం సంరక్షణకి సంబంధించినది. పేరు, చిరునామా, స్నేహితుల పేర్లు రాయడం, చదవడం అనే అంశాలు ఏ ప్రణాళిక అంశానికి చెందినవి? ఇవి విద్యా సంబంధమైనటువంటి అంశాలు. ఎందుకంటే రాయడం అంటే చదవడం, రాయడం అనేది విద్యకు సంబంధించినటువంటి అంశాలు. మానసిక వికలాంగుల పాఠశాల బోధనానంతర సర్దుబాటు లక్ష్యం కానిది అంటే ఉద్యోగ ఉద్యోగాన్వేషణ. అంటే వీళ్ళకి మానసిక వికలాంగులకు పాఠశాల బోధన అనంతరం ఇది వాళ్ళ లక్ష్యం ఉద్యోగాన్ని పొందడం అనే కాదు, ఉద్యోగాన్ని వెతుక్కోవడం కాదు. ఓకేనా? మితస్థాయి వికలాంగులు అంటే శిక్షణ పొందగల మానసిక వికలాంగులను మితస్థాయి వికలాంగులు. అంటే కొద్ది కొద్దిపాటి వికలాంగత్వం అంటే కొద్దిపాటి డిజబిలిటీ ఉంది, దానికి వాళ్ళకి కనుక మనం ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు మామూలుగా మారగలుగుతారు. బినే స్కేలులో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు సూచించు స్థాయి మితస్థాయి వికలాంగులు, మితస్థాయిని చూపిస్తుంది. మోడరేట్ అన్నట్టు మితస్థాయి అంటే. మితస్థాయి విద్యా బోధన దేని పరంగా ఉంటుంది? వృత్తిపరంగా ఉంటుంది. శారీరక, చలన, వృత్తి, సాంఘిక సంబంధమైన నైపుణ్యాలు తక్కువ గల స్థాయి మితస్థాయి. బుద్ధిమాంద్యం పిల్లలకు మానసిక వికాసాన్ని కలిగించడానికి నిర్ణయించిన కార్యక్రమాలను ఏమంటారు? ప్రమేయ కార్యక్రమాలు. బుద్ధిమాంద్యం గల పిల్లల ప్రమేయాల కార్యక్రమాల సోపానాలు, దశలు ఎన్ని? ఐదు. ప్రమేయ కార్యక్రమాల సోపానాలలోని మొదటి దశ ఏది? అంచనా. బుద్ధిమాంద్యులలో మాంద్యం ఏ స్థాయిలో ఉందో అంచనా వేయు మార్గం కానిది ప్రక్షేపక పరీక్ష. దీనివల్ల అంచనా వేయలేము, ఇది ఒక సరైన మార్గం కాదు. ప్రామాణిక పరీక్షల ద్వారా బుద్ధిమాంద్యుల విద్యా సామర్థ్యాలు అంచనా వేసి ఇతర విద్యార్థులతో పోల్చి అతని తెలివిని ప్రమాణ స్థాయిని నిర్ధారించు అంచనా అంచనా అంశం నియత అంచనా. బుద్ధిమాంద్యత గల విద్యార్థుల సామాజిక శక్తియుక్తులు, వివిధ వ్యక్తులతో ప్రవర్తించే తీరుతెన్నులను తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, ఇతర విద్యార్థులను ప్రశ్నించి సమాచారం సేకరించే అంచనా అంశం పరిపృచ్ఛ అంటే ఇంటర్వ్యూ.
బుద్ధిమాంద్యత గల పిల్లల శక్తి సామర్థ్య, బలహీనతలు, అవసరాలు, స్థితిగతులు ఏ ఇద్దరిలోనూ ఎలా ఉంటాయి? వైయక్తిక విభేదాలు కలిగి ఉంటాయి. అంటే ఒకరికొకరు ఈక్వల్గా ఉండరు అన్నట్టు. మన నార్మల్ పీపుల్ కూడా చిల్డ్రన్స్ are individual, అంటే వాళ్ళు వైయక్తిక భేదాలు కలిగి ఉంటారు. అంటే ఏ ఇద్దరు పిల్లలు కూడా ఒకే రకంగా ఆలోచించరు, ఒకే రకంగా చూడరు. సేమ్ అలాగే ఈ బుద్ధిమాంద్యత గల పిల్లల యొక్క శక్తి సామర్థ్యాలు ఇవన్నీ కూడా వైయక్తిక భేదాల్ని కలిగి ఉంటాయి. బుద్ధిమాంద్యుల వ్యక్తిగత విద్యా పథకంలోని ముఖ్య చికిత్సాంశాలు ఏవి? ఫిజియోథెరపీ, ఔద్యోగిక చికిత్స, ప్రవర్తన నిర్వాహక చికిత్స, భాషా చికిత్స. ఇవన్నీ కూడా విద్యా పథకంలోని ముఖ్య చికిత్సాంశాలు. బుద్ధిమాంద్యుల ప్రమేయ కార్యక్రమాల సోపానాల దశలోని కార్య విశ్లేషణ ప్రయోజనం ఏం బోధించాలి, ఎలా బోధించాలి?